హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma చెప్పిన మాట. ఎటువంటి పప్పులు రుబ్బకుండా ఉదయాన్నే హడావిడి లేకుండా చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈ వడల్ని తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీరు ముందుగానే చూడవచ్చు. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసిన కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోండి, చిన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఈ నీళ్ళు బాగా మరగాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదండి, ఆ రవ్వని వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుతూ ఈ నీళ్ళలో ఈ నూకంతా కూడా బాగా కలిసే విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. మనం కలపకపోతే ఈ ఉండలు కట్టేసి వడలు అంత బాగా రావు, ముద్ద ముద్దల్లా అయిపోతుంది పిండి. కాబట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాగ వాటర్లో ఈ రవ్వ అంతా కూడా బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆవిరి మీద ఉడికితే మనకి రవ్వ అంతా కూడా బాగా మెత్తగా అయిపోతుంది. మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ బాగా ఉడికితేనే మనకి వడలు బాగా వస్తాయి. రవ్వ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఈ పిండి బాగా చల్లారిన తర్వాత ఇందులో ఒక స్పూన్నర వరకు ఆయిల్ వేసుకుని ఈ ఉడికిన రవ్వని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ ఈ రవ్వలో కలిసిపోయే విధంగా బాగా ప్రెస్ చేస్తూ స్మూత్గా అయ్యే వరకు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఒక ముద్దలా చేసుకుని పెట్టుకోవాలి. ఇలా బాగా కలుపుకోవడం వల్ల మనకి ఉండలేము లేకుండా మన వడలు చేసేటప్పుడు విరిగిపోకుండా సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి.
ఇలా కలిపిన తర్వాత రెండు చేతులకి ఆయిల్ రాసుకుని కొంచెం కొంచెం ముద్దగా పిండిని తీసుకుని రౌండ్గా బాల్లాగా చేసుకుని వడల్లాగా చేసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని అన్నిటినీ కూడా ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకోవడం వల్ల వేపుకోవడం వేపుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. బాగా ప్రెస్ చేసి మనం పిండిని బాగా పిసుక్కుంటే మనకి పగుళ్ళు అవి లేకుండా వడలు బాగా వస్తాయి. పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా ఇలా వడల్లా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హై ఫ్లేమ్ మీదే ఈ వడలన్నీ కూడా వేపుకోవాలి, లేదంటే ఆయిల్ పీల్చేస్తాయి. ఇలాగ మనం తయారు చేసుకున్న వడలన్నింటిని కూడా ఈ ఆయిల్లో వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని అటు ఇటు తిప్పుతూ ఎర్రగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ వడల్ని వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఈ వడల్ని తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మిగతా వడల్ని కూడా ఈ ఆయిల్లో వేసుకుని అన్నీ వేపుకుని తీసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అప్పటికప్పుడు పిండిలను రుబ్బకుండా ఇన్స్టెంట్గా ఉదయాన్నే హడావిడి లేకుండా ఈ వడల్ని తయారు చేసుకోవచ్చండి. చేయడం చాలా సులువు, టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. చాలా క్రిప్సీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటుంది. ఏ రకమైన చట్నీతో అయినా సరే ఈజీగా తినవచ్చు. ఇదండి వీడియో. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.